Hello all, welcome to my channel. ఈరోజు క్యాబేజీ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ క్యాబేజీ పచ్చడి అనేది అన్నంలోకే కాదండి, దోశ చపాతీల్లోకి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కడాయిని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అన్ని పల్లీలను వేసుకోవాలి, ఒక అర టీ స్పూన్ అన్ని ధనియాలని, అలాగే ఒక పావు టీ స్పూన్ పచ్చిపప్పును వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకొని క్యాబేజీని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. క్యాబేజీ అంటే నచ్చని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటుందండి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం, మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంత పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే మీడియం సైజు టమాటో ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూతను తీసి చూద్దాము. ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ అంతా పసుపును వేసుకొని కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఇలాగే మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మన క్యాబేజీ ముక్కలు, టమోటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకుంటున్నాను. ఇలా చింతపండు వేసుకున్నాం కదా, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రేకులను వేసుకుంటున్నాను. రెండు రెమ్మల కరివేపాకును వేసుకుంటున్నాను. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, కానీ చాలా బాగుంటుందండి కరివేపాకు వేసుకోవటం వల్ల ఈ క్యాబేజీ చట్నీకి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇందాక మనం మిక్సీకి వేసుకున్న పల్లీల మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు అదే జార్లోకి మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న క్యాబేజీ, టమాటో, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకొని చట్నీ పట్టుకోవాలి. చట్నీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ పచ్చడి కోసం నేను పోపును వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ అంతా ఇంగువను వేసుకుంటున్నాను. ఏ పచ్చడికైనా కానీ పోపుకి ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని పోపుని పచ్చట్లోకి వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే క్యాబేజీ పచ్చడి రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో తెలియజేయగలరు. Thank you for watching.